అందరికీ నమస్కారం. మన అందరికీ జ్వరం ఎప్పుడో ఒకప్పుడు వస్తూనే ఉంటుంది కదా. కాని అసలు జ్వరం అంటే ఏంటి? అది మన శరీరం బలహీనపడిందనడానికి సూచనా, లేకపోతే ఏదో ఒక ఇన్ఫెక్షన్తో గట్టిగా పోరాడుతోందనడానికి సంకేతమా? ఈరోజు మనం జ్వరం వెనుకనున్న ఆసక్తికరమైన కథ ఏంటో చూద్దాం. దాని చరిత్ర, దాని వెనుకున్న సైన్స్, అన్ని రహస్యాలను ఛేదిద్దాం.
మనం ఈరోజు మాట్లాడుకోబోయే విషయాలన్నీ the Yale Journal of Biology and మెడిసిన్లో ప్రచురితమైన డాక్టర్ ఎలీషా అట్కిన్స్ పరిశోధనా పత్రం ఆధారంగా రూపొందించినవే. జ్వరం గురించి మనకు తెలిసిన విషయాలను ఈ ఆర్టికల్ ఎలా పూర్తిగా మార్చేసిందో ఇప్పుడు చూద్దాం.
సరే, అసలు విషయానికి వచ్చేద్దాం. మనం తేల్చుకోవాల్సిన ముఖ్యమైన ప్రశ్న ఒకటుంది. జ్వరం మనకు మంచి చేస్తుందా, చెడు చేస్తుందా? అది మన శత్రువా లేక మిత్రుడా? ఈ ఒక్క ప్రశ్న శతాబ్దాలుగా ఎంతోమంది డాక్టర్లని, సైంటిస్టులని తికమక పెట్టింది. కాని ఈ విశ్లేషణ పూర్తయ్యేసరికి మనకు దీనిపై ఒక స్పష్టత వస్తుందని ఖచ్చితంగా చెప్పగలను.
సరే, ముందుగా మన ప్రయాణాన్ని ఇక్కడి నుండి కొన్ని వేల సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్దాం. అస్సలు మన పూర్వీకులు, అంటే పురాతన కాలం నాటి నాగరికతలు జ్వరాన్ని ఎలా అర్థం చేసుకున్నాయో చూద్దాం.
వేల సంవత్సరాల క్రితం, అంటే సుమేరియన్లు, అక్కాడియన్ల కాలంలో వాళ్ళు జ్వరాన్ని, వాపుని అంటే ఇన్ఫ్లమేషన్ని వేరువేరుగా చూడలేదు. వాళ్లకి రెండూ ఒకటే. వాళ్ల భాషలో దీనికి ఉమ్ము అని ఒకే ఒక్క పదం ఉండేది. ఉమ్ము అంటే సింపుల్గా వేడి అని అర్థం. అంటే శరీరం లోపల ఏదో మంట రగులుతోందని వాళ్లు భావించారన్నమాట.
ఈ ఆలోచనను ఇంకాస్త ముందుకు తీసుకెళ్లింది రోమన్ వైద్యుడు సెల్సస్. వాపుకి అంటే ఇన్ఫ్లమేషన్కి నాలుగు ప్రధాన లక్షణాలుంటాయని మొట్టమొదటిసారిగా రికార్డ్ చేసింది ఆయనే. అవేంటంటే వేడి, ఎర్రగా మారడం, వాపు మరియు నొప్పి. చూడండి, ఇప్పటికీ మెడికల్ స్టూడెంట్స్ చదువుకునే ఫస్ట్ లెసన్ ఇదే. ఈ నాలుగింటిలో వేడి అనేది నేరుగా జ్వరానికి సంబంధించింది కదా.
ఓకే, పురాతన కాలం నుండి ఇప్పుడు మనం చరిత్రలో ఇంకొంచెం ముందుకొద్దాం. ఇది ఒక రకంగా చెప్పాలంటే సైన్స్కి చీకటి యుగం లాంటిది. జ్వరం ఎందుకొస్తుందనే దానిపై ఎన్నో సిద్ధాంతాలు పుట్టుకొచ్చాయి. కాని వాటిలో చాలా వరకు తప్పుదారిలో వెళ్లాయి.
ఉదాహరణకు క్రీస్తుపూర్వం నాలుగు వందల్లో హిప్పోక్రేట్స్ ఏమన్నాడంటే, మన శరీరంలో ఉండే నాలుగు రకాల ద్రవాలు అంటే హ్యూమర్స్ బ్యాలెన్స్ తప్పితే జ్వరం వస్తుందని చెప్పాడు. నమ్మశక్యం కాని విషయమేంటంటే ఈ సిద్ధాంతాన్ని దాదాపు రెండు వేల సంవత్సరాలు నమ్మారు. ఆ తర్వాత పదిహేడవ శతాబ్దానికొచ్చేసరికి సైంటిస్టుల మధ్య పెద్ద చర్చే మొదలైంది. ఇక పద్దెనిమిదవ శతాబ్దంలో అయితే కారణం కనుక్కోవడం పక్కన పెట్టి జ్వరాన్ని దాని లక్షణాలను బట్టి వందకు పైగా రకాలుగా విభజించారు. కాని అసలు కారణమేంటన్నది మాత్రం ఎవ్వరికీ తెలీదు.
ఆ పదిహేడవ శతాబ్దపు చర్చ చాలా ఆసక్తికరంగా ఉండేది. ఒక గ్రూప్ పేరు ఏట్రోబిజిస్టులు. వాళ్లేమన్నారంటే, ఇది సింపుల్ ఫిజిక్స్. రక్తనాళాల్లో రక్తం చాలా వేగంగా ప్రవహించడం వల్ల రాపిడి అంటే ఫ్రిక్షన్ పెరిగి శరీరం వేడెక్కుతుంది, అదే జ్వరం అన్నారు. ఇక రెండో గ్రూప్ ఏట్రోకెమిస్టులు. వాళ్ళు అబ్బే, ఇది ఫిజిక్స్ కాదు, కెమిస్ట్రీ అన్నారు. శరీరంలో ఉండే ద్రవాలు పులిసిపోవడం అంటే ఫర్మెంట్ అవ్వడం వల్లే జ్వరం వస్తుందని వాళ్ల వాదన. ఆ యాట్రోకెమిస్టుల ఆలోచన ఎంత తీవ్రంగా ఉండేదో చెప్పడానికి స్టీవెన్సన్ అనే ఒక సైంటిస్ట్ అన్న మాటలు చూడండి. మనం ఎంతో గొప్పగా చెప్పుకునే ఈ మనిషి శరీరం పొగలు కక్కే చెత్తకుప్పకంగా గొప్పదేమీ కాదు. అంటే వాళ్ళ దృష్టిలో మన శరీరం ఒక కెమికల్ ఫ్యాక్టరీ. జ్వరం వస్తే ఆ ఫ్యాక్టరీలో ఏదో ప్రమాదం జరిగిందని వాళ్ళు నమ్మారన్నమాట. ఇప్పటివరకు అంతా గందరగోళంగా ఉంది కదా, కానీ ఇప్పుడు మన కథ ఒక పెద్ద టర్నింగ్ పాయింట్కి వచ్చింది. మనం పంతొమ్మిదవ శతాబ్దంలోకి అడుగుపెడుతున్నాం. ఇక్కడే జ్వరం గురించిన మన అవగాహన పూర్తిగా మారిపోయింది. ఇక్కడే అసలైన బ్రేక్ త్రూ వచ్చింది. సైంటిస్టులు ఒక అద్భుతమైన విషయాన్ని కనుక్కున్నారు. అదేంటంటే, జ్వరమనేది మన కంట్రోల్ తప్పి జరిగే యాక్సిడెంట్ కాదు. అది మన శరీరం ఉద్దేశపూర్వకంగా చేసే పని. మన మెదడులో ఒక థర్మోస్టాట్ లాంటిది ఉంటుందని, అది మన బాడీ టెంపరేచర్ని కావాలనే ఎక్కువ స్థాయికి సెట్ చేస్తుందని వాళ్ళు అర్థం చేసుకున్నారు. ఆ రోజుల్లో ఇది ఒక విప్లవాత్మకమైన ఆలోచన. ఈ ప్రక్రియకే సైంటిఫిక్గా థర్మోరెగ్యులేషన్ అని పేరు. అంటే ఏమీ లేదండి, బయట ఎండగా ఉన్నా చలిగా ఉన్నా మన శరీరం లోకల టెంపరేచర్ను ఒకేలా మెయింటైన్ చేసే సిస్టమ్ అన్నమాట. జ్వరమొచ్చినప్పుడు మన బ్రెయిన్ ఈ సిస్టమ్ని వాడి కావాలనే టెంపరేచర్ని పెంచుతుంది. సరే, అంతా బాగానే ఉంది. మెదడు మన బాడీ టెంపరేచర్ని పెంచుతుంది. కానీ అసలు మెదడుకు ఈ పని చెయ్యమని ఎవరు చెప్తున్నారు? ఈ ప్రశ్నకు సమాధానం దొరకడమే ఈ కథలో అసలైన యురేకా మూమెంట్. అక్కడే సైంటిస్టులు ఎండోజీనస్ పైరోజన్ అనే ఒక రసాయనాన్ని కనుక్కున్నారు. దీన్నే సింపుల్గా ఈపీ అంటారు. ఎండోజినస్ అంటే లోపలి నుంచి పుట్టింది అని అర్థం. ఇక్కడే అసలు విషయముంది. మనకు జ్వరం రావడానికి కారణం బ్యాక్టీరియా లేదా వైరస్ కాదు. వాటికి రియాక్షన్గా మన శరీరంలోని తెల్ల రక్తకణాలే ఈ ఈపీ అనే కెమికల్ని రిలీజ్ చేస్తాయి. ఇదొక మెసెంజర్ లాంటిది. అయితే ఈ ప్రాసెస్ ఎలా జరుగుతుందో స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఫస్ట్, ఏదైనా బ్యాక్టీరియా లేదా వైరస్ మన శరీరంలోకి వస్తుంది. దాన్ని గుర్తించగానే మన తెల్ల రక్తకణాలు అలర్ట్ అయిపోయి ఈఐపీలను రిలీజ్ చేస్తాయి. ఈ ఈఐపీలు రక్తం ద్వారా నేరుగా మన బ్రెయిన్కి వెళ్ళి, హలో, ఇక్కడొక శత్రువు వచ్చాడు, బాడీ టెంపరేచర్ పెంచండి అని సిగ్నల్ ఇస్తాయి. అంతే, మన బ్రెయిన్ వెంటనే థర్మోస్టాట్ని హై టెంపరేచర్కి సెట్ చేస్తుంది. అందుకే మనకు ముందు చలివేయడం, వణకడం మొదలవుతుంది. ఆ తర్వాత శరీరం వేడెక్కుతుంది, జ్వరం వచ్చేసింది. ఓకే, జ్వరం ఎలా వస్తుందో ఇప్పుడు మనకు ఒక క్లారిటీ వచ్చింది. కానీ అసలు ఎందుకొస్తోంది? దానివల్ల మనకేంటి లాభం? ఇది నిజంగా మనకు హెల్ప్ చేస్తుందా? ఈ ప్రశ్నలకు సమాధానం ఊహించని ఒక చిన్న జీవి నుండి దొరికింది.
అవును, జ్వరం అనేది ఇన్ఫెక్షన్తో పోరాడటానికి నిజంగా సహాయపడుతుందా? ఇది సైంటిస్టులను చాలా కాలం పాటు వేధించిన ప్రశ్న. అది కేవలం ఒక సైడ్ ఎఫెక్టా, లేక మన డిఫెన్స్ సిస్టంలో ఒక పవర్ఫుల్ ఆయుధమా? ఈ నిజాన్ని తెలుసుకోవడానికి వాళ్ళు బల్లులపై ప్రయోగాలు చేశారు. ఈ ప్రయోగం చాలా సింపుల్, కానీ చాలా తెలివైనది. మనలా కాకుండా బల్లులు కోల్డ్ బ్లడెడ్ జీవులు కదా. అంటే తమ బాడీ టెంపరేచర్ని కంట్రోల్ చేసుకోవడానికి అవి ఎండలోకి లేదా నీడలోకి వెళ్తుంటాయి. సైంటిస్టులేం చేశారంటే, కొన్ని బల్లులకు బ్యాక్టీరియాతో ఇన్ఫెక్షన్ కలిగించారు. అప్పుడేం జరిగిందో తెలుసా? ఆ ఇన్ఫెక్షన్ సోకిన బల్లులు కావాలనే వెళ్ళి వేడిగా ఉండే ప్రదేశాల్లో కూర్చున్నాయి. అలా అవి తమ బాడీ టెంపరేచర్ని దాదాపు రెండు డిగ్రీలు పెంచుకున్నాయి. దీన్నే బిహేవియరల్ ఫీవర్ అని అంటారు. మరి ఫలితాలు మైండ్ బ్లోయింగ్. ఏ బల్లులైతే తమకు తాము జ్వరం తెప్పించుకున్నాయో అవి చాలా వరకు బ్రతికాయి. కాని జ్వరం రాకుండా నార్మల్ టెంపరేచర్లో ఉంచిన బల్లుల్లో చాలా వరకు చనిపోయాయి. దీంతో ఒక్క విషయం స్పష్టమైపోయింది. జ్వరం అనేది మన రోగనిరోధక వ్యవస్థకు సహాయం చేసే ఒక సూపర్ పవర్. ఇది నిరూపించడానికి దొరికిన మొట్టమొదటి పక్కా సాక్ష్యం ఇదే. సరే, ఇప్పుడు మనం ఈ కథను ముగింపుకు తీసుకొద్దాం. ఇంతసేపు మనం చూసిన మోడర్న్ సైన్స్ని మన ప్రయాణం మొదలుపెట్టిన పురాతన కాలం నాటి జ్ఞానంతో కలుపుదాం. ఒక రకంగా చెప్పాలంటే కథ మళ్ళీ మొదటికొచ్చింది. ఇది నిజంగా అద్భుతం కదా! రెండున్నర వేల సంవత్సరాల క్రితం అక్కాడియన్లు జ్వరాన్ని, వాపుని వేరుగా చూడకుండా ఉమ్ము అని ఒకే మాటతో పిలిచారు. ఈరోజు మన సైన్స్ ఏం చెప్తుందంటే, జ్వరాన్ని కలిగించే అదే ఎండోజినస్ పైరోజన్ అనే కెమికల్ మన ఇమ్యూన్ సెల్స్ని కూడా యాక్టివేట్ చేస్తుందని. అంటే వాళ్ల ఊహ, వాళ్ల ఇంట్యూషన్ అక్షరాల నిజం. పదిహేడవ శతాబ్దంలోనే థామస్ సైడెన్హామ్ అనే ఒక గొప్ప వైద్యుడు ఒక మాటన్నాడు. అసలు నిజం తెలియక ముందే ఆయన జ్వరం యొక్క అసలు స్వరూపాన్ని ఊహించాడు. ఆయనేమన్నారంటే, జ్వరం అనేది ప్రకృతి తన శత్రువులను జయించడానికి సృష్టించిన ఒక శక్తివంతమైన యంత్రం. ఈ ఒక్క మాట చాలు జ్వరంపై మనకున్న అభిప్రాయాన్ని మార్చేయడానికి. అది సమస్య కాదు, పరిష్కారం. కాబట్టి నెక్స్ట్ టైం జ్వరం వచ్చినప్పుడు దాన్ని వెంటనే తగ్గించాల్సిన ఒక జబ్బులా చూస్తారా, లేక మన శరీరం చేస్తున్న పోరాటానికి అండగా నిలవాల్సిన ఒక మిత్రుడిలా చూస్తారా? ఈ ప్రశ్నతోనే ఈ విశ్లేషణను ముగిద్దాం. ఆలోచించండి.